నంద్యాల విద్యుత్ శాఖ వినియోగదారులకు కరెంటు బిల్లు చెల్లించాలంటే కార్యాలయం వద్దకు రాకుండానే మీ వద్దకే కరెంటు బిల్లులో క్యూఆర్ కోడ్ ద్వారా కరెంటు బిల్లు చెల్లించవచ్చునని తెలిపిన విద్యుత్ శాఖ deputy electrical engineer Ramesh Kumar. ఈ సందర్భంగా నంద్యాల విద్యుత్ శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో విద్యుత్ శాఖ deputy electrical engineer Ramesh Kumar వారు మాట్లాడుతూ విద్యుత్ వినియోగదారులకు సువర్ణ అవకాశం కల్పించడం జరిగింది. కరెంటు బిల్లు చెల్లించాలంటే కార్యాలయానికి వచ్చి క్యూ లైన్లో ఉండి బిల్లు చెల్లించవలసిన పరిస్థితి ఉండేది. అయితే ఇప్పుడు అలాంటిది లేకుండా మీ కరెంటు బిల్లులో క్యూఆర్ కోడ్ రావడం జరుగుతుంది. వాటిని మీ ఫోన్ పే ద్వారా స్కాన్ చేస్తే వెంటనే బిల్లు చెల్లించవచ్చు. ఒకటో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు మీ బిల్లులో వచ్చిన క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి బిల్లు చెల్లిస్తే ఎటువంటి వడ్డీ చెల్లించవలసిన అవసరం లేదు. ఈ అవకాశాన్ని విద్యుత్ వినియోగదారులు ఉపయోగించుకోవాలని, మీ సమయం వృధా కాకుండా బిల్లు చెల్లించకుంటే విద్యుత్ కట్ చేస్తారని, అలాంటివి లేకుండా మీ వద్దకే మీ చేతిలో క్యూఆర్ కోడ్ అందుబాటులో ఉంది. ఎలాంటి చింత లేకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు.
వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వము ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో మనకున్నటువంటి అదనపు లోడును క్రమబద్ధీ క్రమబద్ధీకరించుకోవాలని కోరడమైనది. దీనికోసం అంటే అడిషనల్ లోడ్ రెగ్యులరైజేషన్ అంటారు. అంటే మనకున్న లోడును మనం మన ఇంటి యొక్క అవసరాలకు స్టార్టింగ్లో మనం లోడ్ తీసుకొని ఉంటాము. అది వచ్చేసి మన ఇంటికి వన్ కిలోవాట్ కానీ టూ కిలోవాట్ కానీ అని మనము కాంట్రాక్టర్ లోడ్ తీసుకొని ఉంటాము. మనం ప్రజెంట్ అదే కాంట్రాక్టర్ లోడ్ యూజ్ చేస్తుంటే డిపార్ట్మెంట్కి ఎటువంటి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎప్పుడైతే మనము కాంట్రాక్టర్ లోడ్ తక్కువ తీసుకొని ఎక్కువ యూజ్ చేస్తుంటే దీనివల్ల ట్రాన్స్ఫార్మర్ మీద లోడ్ ఎక్కువ లోడ్ ఎక్కువ అయ్యి ఫీజులు పోవడం కానీ లో వోల్టేజ్ సమస్యలు కానీ జరగడం జరుగుతుంది. కాబట్టి వినియోగదారులు మనకు ఉన్నటువంటి కాంట్రాక్టర్ లోడ్ ఎంత ఉందో, అంటే మన ఇంటిలో ఎంత లోడ్ అయితే యూజ్ చేస్తున్నామో అంత లోడును మనము క్రమబద్ధీకరించుకోవాలా. దీనికోసము మనకు ఉన్నటువంటి లోడును మనకు అడిషనల్ లోడు అమౌంట్ కట్టుకోవాలా. దీనికోసం మనం ఏం చేయాలంటే మన లోడు తగ్గట్టుగా మన ఎక్విప్మెంట్స్ ఉన్నాయా లేదా, అంటే మన పరికరాలు అంటే ఇంట్లో ఉన్నటువంటి లైట్లు కానీ ఫ్యాన్లు కానీ ట్యూబ్ లైట్లు కానీ ఏసీలు కానీ కూలర్లు కానీ మోటార్లు కానీ హీటర్లు ఇటువంటివన్నీ మన లోడు తగ్గట్టుగా ఉన్నాయా లేదా చూసుకోవాలా. ఒకవేళ లోడు కంటే తక్కువగా ఉన్నట్టుంటే మనం లోడు అదనంగా కట్టుకోవాలా. ఈ అదనపు లోడు కట్టుకోవాలంటే ఇంతకుముందు మనకు కిలోవాట్కి రెండు వేల రూపాయలు చెల్లించాల్సి చెల్లించాలా. ఇప్పుడు అదేవిధంగా రెండు వేల రూపాయలు చెల్లించాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం మనకు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చింది కాబట్టి డిపాజిట్ కింద డెవలప్మెంట్ ఛార్జెస్ కింద వెయ్యి రూపాయలు కడితే చాలు. కాబట్టి ప్రజలందరూ మీ లోడు ఎంత ఎక్కువ ఉంటే దానికి తగ్గట్టుగా ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ మాత్రమే కట్టుకోండి. ఇది కట్టుకోవడం వల్ల మనకు లోడ్ అప్ అయిపోతుంది. మీరు డిపాజిట్ కట్టడం వల్ల మనకు అదనంగా డిపార్ట్మెంట్కు మనకి ఇంత లోడ్ ఉందని చెప్పేసి మాకు నోటిఫై చేయడానికి అవసరం అవుతుంది. ఇంత లోడ్ ఉన్నప్పుడు మేము ఆ లోడు తగ్గట్టుగా అదనపు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ అదనపు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం వల్ల ఇందాక చెప్పినటువంటి సమస్యలు, లో వోల్టేజ్ సమస్యలు కానీ ఫీజులు పోవడం కానీ అటువంటివి జరగవు. కాబట్టి మనకు ప్రజలకు మేము తెలియజేయడం అనగా ప్రజల యొక్క లోడ్ మీ కరెక్ట్ లోడ్ ఎంత అని తెలియజేస్తే మనం దానికి తగ్గట్టుగా ట్రాన్స్ఫార్మర్ పెట్టడానికి అవకాశం ఉంటుంది.
అది ఈ విధంగానే మనకు మా డిపార్ట్మెంట్కి ఎంత లోడ్ వాడుతున్నారని మాకు తెలిసేది ఈ ప్రజల యొక్క లోడుని బట్టి తెలుస్తుంటుంది. కాబట్టి మీ లోడ్ ఎంత ఉందో ఆ లోడు తగ్గట్టుగా మీరు లోడుని ఎన్హాన్స్ చేసుకోవాలి. కాబట్టి దీనికోసం మీరు ఇంతకుముందు గతంలో డిపాజిట్కి రెండు వేలు కట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడైతే ఆ రెండు వేలు కట్టనవసరం లేదు, వెయ్యి రూపాయలు కడితే చాలు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ మనకు రాయితీ వస్తుంది. కాబట్టి మీకు త్రీ కిలోవాట్ ఉంటే ఇంత గతంలో ఆరు వేలు కట్టాలా, ఇప్పుడు మూడు వేలు మాత్రమే కట్టాలా. సపోజ్ మీకు ఒక ఫైవ్ కిలోవాట్ అదనంగా కట్టుకోవాలనుకుంటే గతంలో పదివేల రూపాయలు మీరు చెల్లించాలా, ఇప్పుడు ఐదు వేల రూపాయలు మాత్రమే చెల్లించాలా. కాబట్టి ప్రజలు దీన్ని గమనించి దీన్ని గమనించి ఈ యొక్క విషయాన్ని, అది కూడా మనకి ఈ అవకాశం జూన్ ముప్పై వరకు మాత్రమే ఉంది. కాబట్టి గత రెండు మూడేళ్లలో రెండు మూడేళ్ల కిందట పాత సర్వీసులు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు అప్పుడు స్టార్టింగ్లో మాకు లోడ్ ఇంతే ఉంటుంది, మేము ఇంతకంటే పెంచుకోమన్న ఉద్దేశంతో ఒక లోడుతో మీటర్ తీసుకుని ఉంటారు. ఇప్పుడు కంపల్సరీ లోడ్ పెరిగి ఉంటుంది. కాబట్టి ఆ పెరిగిన లోడు తగ్గట్టుగా మీరు డిపాజిట్ కట్టి ఆ డిపాజిట్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కడితే మీకు మొత్తం లోడు రెగ్యులైజ్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ అవకాశాన్ని జూన్ ముప్పై వరకు మాత్రమే ఉంది. కాబట్టి ఈ ముప్పై లోపల మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకొని లోడ్ని పెంచుకోవాల్సిందిగా కోరడమైనది. జూన్ తర్వాత మాత్రం మళ్ళీ ఈ అవకాశం ఉండదు. అప్పుడు మళ్ళీ కిలోవాటికి రెండు వేల రూపాయలు కట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ మళ్ళీ మీరు ఎప్పుడైనా మేము తనిఖీలకు వచ్చినప్పుడు కానీ, అంటే మా డిపార్ట్మెంట్ కానీ మా దాంట్లో విజిలెన్స్ వింగు కానీ ఎప్పుడైనా తనిఖీలకు వచ్చినప్పుడు మాత్రం మళ్ళీ లోడ్ అదనంగా ఉంటే మాత్రం అప్పుడు మళ్ళీ దా లోడు తగ్గట్టుగా జరిమానా కట్టాల్సి ఉంటుంది. అప్పుడు ఆ జరిమానా మళ్ళీ రెండు వేల రూపాయలు కంపల్సరీ డిపాజిట్కు ఫైన్ వేస్తారు. కాబట్టి మనం ఆ జరిమానా విధించుకోకూడదు అనుకుంటే ఆ వెయ్యి రూపాయలు ఇప్పుడే ఆ డిపా కిలోవాటికి డిపాజిట్ వెయ్యి రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ తక్కువతో ఇప్పుడే కట్టేసుకొని మీకున్నటువంటి లోడ్ను రెగ్యులైజ్ చేసుకోవాల్సిందిగా నేను మరీ మరీ నంద్యాల వినియోగదారులకి తెలియజేస్తున్నాను. ఇట్లు deputy executive engineer Nandyal.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.